హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ దెయ్యాల మహల్ మూడవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అజాతా మహల్. తాము చూసినప్పుడు భయంకరంగా దెయ్యాల మహల్లా కనిపించిన ఆ మహల్ అద్భుతంగా ఉంది. ఆ మొత్తం మహల్ చిత్రకారులతో బొమ్మలుగా వేయించినట్లున్నారు. తాము చూసిన మహల్లో చక్కటి శిల్పకళ నైపుణ్యం కలిగిన స్తంభాలతో వర్ణించలేం, అంత అందంగా ఉంది. సింహాసనం లాంటి పెద్ద కుర్చీ ఉంది. దానికి ఎదురుగా 100 కుర్చీలు పైమాటే వేసి ఉన్నాయి. అంటే ఒక జమీందారుల సంస్థానంలో చాలా గొప్పగా రాజవైభోగంతో ఉండేదన్నమాట ఆ మహల్. 20 పడక గదులు, అందమైన అంతఃపురాలు, 100 మంది ఒకేసారి కూర్చుని భోజనం చేసేలా ఉన్న ఒక పెద్ద డైనింగ్ రూమ్, అలాగే డ్రాయింగ్ రూమ్, అతిథులకు ప్రత్యేకంగా గదులు, విలాస మందిరాలు ఎన్నో ఎన్నెన్నో. అవన్నీ తెరచి గమనించి చూస్తుంటే అలాంటి మహల్ ఇప్పుడు ఇలా తయారైందనమాట అనుకుంటూ ఆ పేజీ తిప్పారు గాంధీ గారు. అజాత వర్మ గారు, ఆయన భార్య, ఒక్కగానొక్క కొడుకు దేవేంద్ర వర్మ, నలుగురు కూతుళ్ళు, వారి సంతతికి సంబంధించిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి. తర్వాత దేవేంద్ర వర్మ, ఆయన భార్య, ఇద్దరు కొడుకులు విజయేంద్ర వర్మ, మహేంద్ర వర్మ, వారిని చిన్నప్పటి ఫోటోలు ఉన్నాయి. ఇక అక్కడి నుంచో కథలాగా రాసి ఉంది. ఎవరో మంచి పండితులతో రాయించినట్లున్నారు. సంస్కృత భాషలో వారి చరిత్ర రాసి ఉంది. సంస్కృతంలో మహాదిట్ట ప్రొఫెసర్ గాంధీ గారు చదవడం మొదలుపెట్టారు స్టోరీ. ముందుగానే ఫ్రూట్ జ్యూస్ తాగి టిఫిన్ చేసి తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. దేవేంద్ర వర్మ గారి 40 సంవత్సరాల వయసు నుండి ఉంది చరిత్ర. విజయేంద్ర వర్మ, మహేంద్ర వర్మలను రాజగురువులు గణపతి ఆచార్యుల వారి దగ్గర విద్యాభ్యాసానికి పంపించేశారు వారి చిన్నతనాన్న. విజయేంద్ర వర్మకు జమీందారులను రాజవంశస్థులము అన్న అహంకారం ఉండేది. అందువల్ల అతని విద్యాభ్యాసంలో అంత రాణించలేకపోయాడు. తన ఇష్టరీతిగా బ్రతకడం అతనికి ఇష్టం. ఎంతో తాపత్రయపడిన విద్య అబ్బదు వారికి ఉండాలి ఆ ప్రజ్ఞత. ఆ స్థిత ప్రజ్ఞత మహేంద్రవర్మకు ఉంది. అన్ని విద్యలలో ఆరితేరాడు మహేంద్రవర్మ. చిన్నతనం నుండి ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువ. అలాగే రాజా గణపతి ఆచార్యుల వద్ద అన్ని విద్యలతో పాటు ఎంతో గొప్పదైన ఆయుర్వేద విద్యను కూడా నేర్చుకున్నాడు మహేంద్రవర్మ. మహేంద్రవర్మ శిష్యులందరిలో గొప్పవాడని తెగ మురిసిపోయేవారు గణపతి ఆచార్యులు. తన విద్యను అభ్యసించి తనకంటే గొప్పగా వెలిగిపోతున్న శిష్యుని మహేంద్రవర్మను చూసుకుని తెగ మురిసిపోయేవారు. రూపానికి విజయేంద్రవర్మ గొప్ప అందగాడు. విద్యకు, బుద్ధికి, మంచితనానికి అన్నిటిలో గొప్పవాడు మహేంద్రవర్మ. వారిరువురికి వివాహం చేసుకునే వయసు వచ్చింది. జమీందార్ భూపతిరాజు వారికి కుమార్తెలు ఇరువురు చంద్రలేఖ, ఇందులేఖ. చంద్రలేఖ చాలా అందమైనది, గుణవంతురాలు. ఇందులేఖ సాధారణమైన అందగత్తె. జమీందారుల వంశంలో పుట్టిన దర్పం ఆమెలో బాగా ఉంది. భూపతిరాజువారు ప్రకటించిన స్వయంవరానికి విజయేంద్రవర్మ, మహేంద్రవర్మ ఇద్దరు వెళ్ళారు. ఇరువురు రాజకుమార్తెలు పూలదండలు తీసుకుని నడిచి వస్తున్నారు. అందగత్తైన చంద్రలేఖ మహేంద్రవర్మ మెడలో వరమాల వేసింది. సాధారణమైన అందగత్తె ఇందులేఖ విజయేంద్రవర్మ మెడలో వేసింది వరమాల. ఆ విషయం చాలా కంటిగింపుగా అనిపించింది విజయేంద్రవర్మకు. రూపంలో మన్మధుడు వంటి వాడిని నేను. అంతటి అందాల రాశి నా మెడలో వరమాల వేయకుండా సాదాసీదాగా ఉన్న మహేంద్రవర్మ మెడలో వేయడమేమిటి? ఆశ్చర్యంగా కాస్త కోపంగా అనిపించింది విజయేంద్రవర్మకు. విజయేంద్రవర్మకు మహేంద్రవర్మకు రూపంలో చాలా తేడా ఉంటుంది. తన ముందు మహేంద్రవర్మను ఎలా వర్తిస్తారు? తనని ఎగతాళి చేయవచ్చునన్న పథకంతో విజయేంద్రవర్మ తమ్ముడిని కూడా తీసుకువచ్చాడు. కానీ జరిగింది తనకే పరాభవం అనుకున్నాడు విజయేంద్రవర్మ బాధగా. ఆ చంద్రలేఖ ఎంచుకున్న విధానానికి సభ మొత్తం ఆశ్చర్యంతో ఉండిపోయింది. విజయేంద్రవర్మ మనసు బాధపడకుండా తరతరాలుగా వచ్చే తన జమీందారీ ఆస్తులలో రెండు భాగాలు విజయేంద్రవర్మకు, ఒక భాగం మహేంద్రవర్మకు ఇచ్చారు భూపతి రాజుగారు. కాస్త అందం తక్కువగా ఉన్న ఇందులేఖకిచ్చిన ఆస్తి వలన ఆమెను జాగ్రత్తగా చూసుకుంటారన్న ఆలోచనతో విజయేంద్రవర్మకు అలా రాసి ఇచ్చాడు భూపతి రాజుగారు. అక్కడితో కొంత సంతుష్టుడయ్యాడు విజయేంద్రవర్మ. తొలిసారిగా చంద్రలేఖ తన ఏకాంత మందిరంలోకి అడుగుపెట్టినప్పుడు ఆమెను మొదటిగా ప్రశ్నించాడు మహేంద్రవర్మ. అందాల సౌందర్య రాశివి నన్నెల్లా వరించారు అని అడిగాడు. మీ కళ్ళల్లో ధీరత్వం, మీ ప్రతి కదలికలోని ధైర్యం, దర్పంనే కోరుకుంది మీలాంటి వారిని అంటూ అతని హృదయ మందిరంలోకి రాణిగా చేరిపోయింది చంద్రలేఖ. ఆమె మనసు వెన్నెల వంటిది. ఆమె సొగసు పున్నమి వంటిది. ఆమె తెలివితేటలు, ఆమె దీక్ష పట్టుదల, ఎదుటి మనిషిని అంచనా వేసే గుణాలన్నీ కూడా చాలా నచ్చాయి మహేంద్రవర్మకు.
అలానే విజయేంద్రవర్మ ఏకాంత సేవా మందిరానికి వెళ్ళింది ఇందులేఖ. అత్యంత సుందర రూపం కలిగిన విజయేంద్రవర్మను చూసి మురిసిపోయింది. అతనికి దాసోహం అయిపోయింది. అతని కళ్ళు మత్తుగొలిపే ఆ చూపు మైమరిపింప చేసింది ఆమె మనసుని. ఆమెకు తనలో లేని అందం గొప్పదని భావించి అతనిని ఎంచుకుంది. అంతకు మించి ఆమెలో విద్యా వివేకం తక్కువ, ఆశ ఆకాంక్షలు ఎక్కువ. అలా ఇరు జంటలు ఎవరికి తగ్గ వాళ్ళు వాళ్ళకి దొరికి తమ ప్రేమ మందిరాలలో పానుపులపై ఒకరికొకరు ఒకటయ్యారు. జమీందారీ వారసత్వానికి విజయేంద్రవర్మను నియమించారు దేవేంద్రవర్మ గారు. విజయేంద్రవర్మకు సలహాదారిగా మంత్రిలాగా మహేంద్రవర్మను నియమించారు. ప్రతి పని మహేంద్రవర్మ చక్కబెట్టేవాడు. జనాల్లో కూడా మహేంద్రవర్మ గారి పేరే ఎక్కువ గుర్తు. విజయేంద్రవర్మ ఎన్ని సేవా కార్యాలు చేసినా కూడా అతని పేరు జనాల మనసులోకి ఎక్కలేదు. ఇంతలో డోర్ శబ్దం అయితే గాంధీ గారు డోర్ తీశారు. టైం చూడండి, రాత్రి 10 గంటలు దాటింది. భోజనం చేయరా అంటూ అడిగింది భార్య ఇందిర. నీ సీరియల్స్ అన్నీ అయిపోయాయా అని నవ్వారు గాంధీ గారు. విజయేంద్రవర్మ, మహేంద్రవర్మ ఇద్దరికి రూపాలకు తేడా, గుణాలకు తేడా. ఒకరి రూపం గొప్పదైతే మరొకరి గుణం గొప్పది. తర్వాత ఏం జరిగిందో అంటూ ఆలోచనలో పడ్డారు గాంధీ గారు. ఆ పుస్తకం అక్కడ పెట్టి రండి అంటూ పిలిచింది ఇందిర. అమ్మో ఇక ఊరుకోదనుకుని వచ్చారు బయటకు తలుపులు వేసి గాంధీ గారు. కిటికీలో నుండి వచ్చిన చల్లటి గాలికి అజాత మహల్ పుస్తకం తెరుచుకుంది. గాలికి పేజీలన్నీ తిరిగాయి. గాలి తగ్గేసరికి ఆ పేజీ దగ్గర ఆగిపోయింది. చంద్రలేఖ ఏకాంత మందిరం. ఆ పేజీ గాంధీగారు చదవకుండానే పక్కకు జరిగిపోయింది. అది గమనించలేదు గాంధీగారు. ఆ రోజు ఏకాంత మందిరంలో వివాహమై నెల రోజులు దాటింది. మీరు నా భర్త కావడం నా పూర్వజన్మ సుకృతం అంటూ చంద్రలేఖ ఆనందంగా మహేంద్రవర్మ ఎదపై పవలించి ఉంది. అలాగే నేను అనుకుంటున్నాను చంద్రలేఖ. చల్లటి నీ మనసు నీ రూపానికి తగ్గ అందమైనది. నీ భావాలు నా ఆదర్శాలు అన్నీ ఒకేలాంటివే అన్నాడు మహేంద్రవర్మ. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా అంది చంద్రలేఖ. తప్పకుండా అడుగు అని నవ్వారు మహేంద్రవర్మ. మీ నాన్నగారు దేవేంద్రవర్మ గారు మీ అన్నగారికి జమీందారీ రాజపట్టం కట్టారని మీకేమైనా బాధగా ఉందా? లేదు. ఆ పదవిపై నాకు వ్యామోహం లేదు. సేవా తత్పరత నాకు ఇష్టం. ప్రజలకు సేవ చేయాలని, వారికి మంచి వైద్యం చేయాలని, నాగరికత లేని వారిని ఉద్ధరించాలని, ఇంకా ఏదో నాకు తగ్గ శక్తియుక్తులతో మన పరిధిలో ఉన్న ప్రజలను కాపాడాలని ఉంటుంది అని నవ్వాడు మహేంద్రవర్మ. కానీ మీ అన్నగారిని చూస్తే నాకు అలా అనిపించడం లేదు అంది చంద్రలేఖ.
ఆ విషయం కూడా నాకు తెలుసు చంద్రలేఖ. అది చిన్నతనం నుంచే నాకు తెలుసు. పై పై అందాలకు మోజులకు లొంగిపోతారు అన్నగారు. ఆయన ఎంత వరకు స్వార్థంగా సంతోషపడాలి అనుకుంటారు. తను ఎవరిని సంతోషపెట్టాలని ఎప్పుడూ అనుకోరు. అటువంటి వారు జమీందారీ హోదాలకు తగిన వారు కాదు. ఈ రాచరిక పట్టం కట్టడానికి మనిషిలో స్వార్థం, సంకుచిత భావాలు ఉండకూడదన్నది నా దృక్పథం. నా వరకు నేను ప్రజలకు అంత న్యాయం జరిగేలాగా చూస్తున్నాను. ప్రజల పన్నులు కట్టడం ఆపివేశాము. వారికి పండించుకోవడానికి భూదానం చేశాను. అందరికీ వస్త్రాలను సమకూరుస్తున్నాను ఎప్పటికప్పుడే అని ఆయన తన భార్యకు అంతరంగికంగా కొన్ని సంగతులు చెబుతున్నారు. కిటికీలో నుండి గాలి వచ్చిన పేజీలన్నీ మూసుకుపోయాయి అజాత మహల్ పుస్తకం. అది ఒక అనాథ శరణాలయం. ఆ అనాథ శరణాలయంలో అనాథగా పెరిగాడు వివేక్. ప్రస్తుతానికి 25 ఏళ్ల కుర్రాడు వివేక్. పసిగుడ్డుగా ఆ అనాథ శరణాలయంలో వదిలి వెళ్ళిన రాజుబాబు వివేక్ 25 ఏళ్ళు వచ్చాక వచ్చాడు. అప్పుడప్పుడు వచ్చి వివేక్ను చూసి అతని విద్యను, అతని నేర్పరితనాన్ని గమనించి వెళ్తూ ఉండేవాడు. వివేక్ను చూసి మురిసిపోయాడు. మీరు చెప్పినట్లే అన్ని విద్యలు వివేక్కు నేర్పించాము. అంతేకాక విల్లు విద్య, కర్రసాము, కత్తిసాము అన్నీ బాగా నేర్చుకున్నారు. ఒక అనాథకు ఇన్ని విద్యలు ఎందుకు నేర్పమన్నారో మాకు తెలియదని నవ్వారు ప్రొఫెసర్ గాంధీ గారు. ప్రొఫెసర్ గాంధీ గారు ఆ అనాథ శరణాలయానికి ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తూ ఉంటారు. అతనిలోని నిరాడంబరత చూసి అతనికి ఆశ్రమ బాధ్యతలు అప్పగించారు. ఆశ్రమవాసులు రాజుబాబు ఒకరోజు చంటిబిడ్డగా ఉన్న వివేక్ని తీసుకొచ్చి అప్పగించారు. ఆ బాధ్యతలు మొత్తం ప్రొఫెసర్ గాంధీ గారికి అప్పగించారు. ఆయన తన పురావస్తు పరిశోధన కార్యక్రమాలు నిర్వర్తిస్తూనే ఆ అనాథ శరణాలయ అన్ని బాధ్యతలు తీసుకుంటూ వివేక్ని కూడా రాజుబాబు చెప్పినట్టుగా తయారు చేస్తూ ఉన్నారు. రూపానికి రాజు లాంటి వాడు వివేక్. గుణానికి కూడా అంతే గొప్ప గుణం. తను పెరిగిన విధానంలో పెద్దల ఇక్కట్లన్నీ తెలుసుకున్నాడు. చిన్నతనం నుండి ఎన్నో గ్రంథాలను చదవటం అలవాటు చేశారు. అదే అలవాటు అతనికి అన్ని జ్ఞానాలను తెలియచేసింది. సంస్కృత భాష, గరుడ జాతి వారు మాట్లాడుకునే భాష, ఇంకా చాలా భాషలు వివేక్ నేర్చుకున్నాడు శ్రద్ధగా. వివేక్ని ఇలా అలా పెంచాలి గొప్పగా అని చెప్పాడు రాజుబాబు. అలాగే ప్రయత్నించారు ప్రొఫెసర్ గాంధీ గారు.
వివేక్ చిన్నతనం నుండి అతనికి విద్య పట్ల, ఆచార వ్యవహారాల పట్ల, సంస్కృతుల పట్ల ఉన్న ఇష్టంతో అతనికి అతనే ఎన్నో విద్యలలో ఆరితేరాడు. పుట్టుకే గొప్పది అతనిది అనిపించింది. కడుపులోనే నేర్చుకొచ్చాడేమో అన్ని విద్యలు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి ప్రొఫెసర్ గాంధీ గారికి. కానీ అతను ఎవరో, ఎవరి బిడ్డ, ఎక్కడి నుండి ఎలా తీసుకువచ్చారు అన్న విషయం మాత్రం రాజుబాబు అస్సలు చెప్పలేదు ఎవరికి. అది మాత్రం దేవరహస్యంలా ఉంచాడు. ఆశ్రమవాసులుగా ఉంటున్న వారికి చంటి బిడ్డ ఎక్కడి నుండి వచ్చాడు? అసలే పురావస్తు పరిశోధనల ఇంట్రెస్ట్ కలిగిన ప్రొఫెసర్ గాంధీకి వివేక్ పుట్టుక, అతని జీవిత విధానం, అతనికి ప్రతి విషయం పట్లున్న ఆసక్తి, యుద్ధ కళలో ఉన్న నైపుణ్యం ఒక వింతగా అనిపించేది. అతని రూపు, అతని చాతుర్యం, అతని మాటల గారడి, అతనిలోని విద్యా నైపుణ్యం ఎప్పటికప్పుడు చూస్తూ పొంగిపోతూ సరైన వాడికి నేర్పిస్తున్నారు సరైన విద్యలని గాంధీ గారు అనుకోని క్షణం లేదు. సత్యం, వేణు, చరిత, గోపి, పద్మనాభం వీళ్ళంతా కాలేజీలో ప్రొఫెసర్ గాంధీ గారి అభిమానులు. ఆయన పరిశోధన కార్యక్రమాల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగిన వారు. అందుకే గాంధీ గారితో వెళ్ళి దెయ్యాల మహల్లోని వింతలను చూసి వచ్చారు. ప్రొఫెసర్ గాంధీ గారు వివేక్ని మెచ్చుకుంటూ ఉంటే, మీకెప్పుడు వివేక్ పట్ల ఇష్టం, అతనినే పొగుడుతారు, మమ్మల్ని ఎప్పుడు పొగడరు అంటూ ఉంటారు. పురావస్తు పరిశోధనలకి ఆ ఐదుగురు శిష్యులకు పని పట్ల ఆసక్తి అని ఇష్టం గాంధీ గారికి. కానీ వివేక్ని చూస్తే మాత్రం అతనికి చాలా గొప్ప వ్యక్తిని చూస్తున్న ఫీలింగ్ ఎప్పుడు కలుగుతూ ఉంటుంది ప్రొఫెసర్ గాంధీ గారికి. వివేక్ని ఒంటరిగా ఒక చోట తీసుకువెళ్ళాడు రాజుబాబు. వివేక్, ఇప్పుడు నువ్వు మంచి చెడ్డ పేద సాదా అన్నీ తెలుసుకున్నావు. నేర్చుకోవాల్సిన అన్ని విద్యలలో కూడా ఆరితేరిపోయావు. ఇప్పుడు నీకు సమయం ఆసన్నమయ్యింది. నీ గురించి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఒకసారి నీ కుడి చేయి అరచేయి నాకు చూపించు అన్నాడు రాజుబాబు. చూపించాడు వివేక్. అతని అరచేతిలో నక్షత్రం పుట్టుమచ్చ. ఆ మచ్చ చూడగానే సంతోషం కనిపించింది రాజుబాబులో. ఏంటండి అని అడిగాడు వివేక్. వివేక్, నీ అసలు పేరు వివేక్ వర్మ. నీ పుట్టుకలోని రహస్యాన్ని ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. నాతో బయలుదేరు. నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నవి. మీరేం చెప్తున్నారు? నేను ఒక అనాథను. నన్నంత గొప్పగా ఎందుకు చూస్తున్నారు? అది మీ నాన్నగారి ఆజ్ఞ. నిన్ను 25 ఏళ్ళు అనాథగా పెంచాలన్నది మీ నాన్నగారి అభిప్రాయం. మహేంద్రవర్మ గారి ఏకైక అబ్బాయివి నువ్వు. అజాత మహల్కి వారసుడివి నువ్వు అని వింటున్న వివేక్ వర్మ అలాగే చూస్తున్నాడు ఆశ్చర్యంగా.
మీ పూర్వీకులు రాజవంశస్థులు లాంటి వాళ్ళు. తర్వాత జమీందార్ గారి నిర్వహించిన వాళ్ళు. నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే మీ నాన్నగారిని నువ్వు కలుసుకోవాల్సి ఉంది అన్నాడు రాజుబాబు. మా నాన్నగారా? నాకెవరు లేరు, నేను ఒక అనాథనని నాకు చెప్పారు కదా. అవును, మీ నాన్నగారికి శత్రువులున్నారు. మహేంద్రవర్మ గారి జీవితం ఎప్పుడూ ప్రజలకు అంకితం. నువ్వు నాతో రావాలి, మీ నాన్నగారిని కలవాలి. నీ పుట్టుక, నువ్వు ఇలా బ్రతకవలసిన అవసరం ఏమిటో ఆయనే నీకు తెలియజేస్తారు. ఆయనను మనం కలవాల్సిన సమయం ఆసన్నమైంది. కార్తీక పౌర్ణమి రోజు నీ పుట్టినరోజు. 25 సంవత్సరాల నుండి 26వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు నువ్వు. మీ నాన్నగారు వ్యాసారణ్యంలో ఉన్నారు. గరుడ జాతి ఆదిమవాసులకు ఆయుర్వేద గురువులుగా వైద్యం చేస్తున్నారు. ఒక రకంగా ఆయన బ్రతికి ఉండడానికి కారణం గరుడ జాతి వారు. నువ్వు ఇప్పుడు ఇలా ఉన్నావంటే కారణం వారి రక్షణ నీకు లభించడం. నాగరికత ప్రపంచంలోని ఏ మానవుడు అడుగు పెట్టలేని ఆ గరుడ జాతి ప్రజల దగ్గరకు నిన్ను తీసుకువెళ్ళాలి. నీ పుట్టుక వెనుక ఒక జీవిత ఆశయం ఉంది, అది నెరవేర్చుకోవాలి నువ్వు అని చెప్పారు రాజుబాబు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.